అందరికీ నమస్కారం. పుష్ప 1, పుష్ప 2 చూసాం. అలాంటి పుష్ప Ongole రాజకీయాల్లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మరి ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా కూడా ఆయన 2024 ఎన్నికల్లో Ongole లో ఆయన ఎంపీగా పోటీ చేయడం జరిగింది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి మీద ఓడిపోవటం జరిగింది. అసలు Ongole లో గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి మొదట ఎంపీగా పోటీ చేసేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వ్యతిరేకించారు. ఒక 2-3 నెలల పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Ongole వైసీపీ తరపు నుంచి ఎంపీగా పోటీ చేయమని ఆదేశించినప్పటికీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి మొదటి నుంచి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని Ongole లో పోటీ చేయొద్దు అంటూ కూడా అడ్డు తగిలినటువంటి సందర్భం. ఫైనల్ గా మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళటం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మరి ఇక్కడ మార్గం సుగమమైందని కూడా తెలియజేసుకోవచ్చు. అటు బాలినేని శ్రీనివాసరెడ్డి కమ్యూనిటీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కమ్యూనిటీ ఒకటే కావటంతో మరి అధిష్టానం ఆదేశించడం, అప్పట్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ Ongole కు సంబంధించి ఇళ్ల స్థలాల మంజూరు తదితర వ్యవహారాల బిజీలో కూడా మరి ఎట్టకేలకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 2024లో అధిష్టానం చొరవతో బాలినేని ఒప్పించి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి సందర్భాలు. గతంలో ఈయన చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. 2019 నుంచి 2024 వరకు ఈయన ఎమ్మెల్యేగా పనిచేసిన టైంలో కూడా ఒక హైప్ తీసుకొచ్చారని తెలియజేసుకోవచ్చు. ఈయన మంత్రి కాదు, కానీ ఒక మంత్రి చేయగలిగినటువంటి పనులన్నీ కూడా చేయించేవారు. అదేవిధంగా అధిష్టానంలో జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్ గా కూడా ఉండి అక్కడ సీఎంఓ ఆఫీసులో కూడా చక్రం తిప్పినటువంటి నేతగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆది నుంచి కూడా వెనుకబడిన ప్రాంతాల మీద ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీ కానీ, దర్శి కాన్స్టిట్యున్సీ కానీ, కనిగిరి కాన్స్టిట్యున్సీ కానీ, గిద్దలూరు కాన్స్టిట్యున్సీ కానీ అటువైపు ఎక్కువ దృష్టి పెట్టడం, 2024 ఎన్నికల్లో ప్రచారంలో కూడా అటు ఎక్కువగా కూడా జగన్మోహన్ రెడ్డిని కొనకొనమెట్లయితే మీ కనిగిరి తీసుకురావటంలో కొంత సక్సెస్ అయ్యారని కూడా తెలియజేసుకోవచ్చు. సో ప్రజలు ఆశీర్వదించలేదు కాబట్టి ఆయన 2024లో ఓటమి పాలయ్యారు. అయితే ఆయన ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి పోలీసులు అరెస్ట్ చేయటం, దాంట్లో మరి ఆయన్ను ఇబ్బందికర పరిస్థితుల మధ్య కూడా ఆయన ఆస్తుల అటాచ్మెంట్ కు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం కూడా చెవిరెడ్డికి కోలుకోలేని దెబ్బని చెప్పాలి. ఇది రమారమి వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి మరి వీరు సంపాదించినటువంటి దానికి సంబంధించి ఆ అటాచ్మెంట్ ఆస్తులు దాదాపుగా 64 crores అంటే 60 కోట్లకు పైగా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే దీనికి సంబంధించి చెవిరెడ్డి ఫోన్ ట్రాప్ చేయటం, అదేవిధంగా ఎవరైతే టచ్ లో ఉన్నారో దానికి సంబంధించి వారి వ్యాపార లావాదేవీలకు సంబంధించి ఒకరికొకరికి బదలాయింపు తదితర అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని దాదాపుగా 60 కోట్లకు పైగా కూడా అటాచ్ చేస్తూ కూడా ప్రభుత్వం జీరో జారీ చేయటం మరి వైసీపీకి కోలుకోలేని దెబ్బని చెప్పాలి. సో 2024 తర్వాత అడపాదడప అందుబాటులో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి ఆయన జైలు పాలైన తర్వాత కూడా ఇప్పటి వరకు ఒంగోలు కాన్స్టిట్యున్సీకి సంబంధించి పార్లమెంటు ఇన్ఛార్జిగా కూడా ఎవరిని నియమించకపోవడం ఒంగోలు వైసీపీకి కొంత దెబ్బని చెప్పాలి. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు కొంత స్ట్రాంగ్ గా మరి ప్రభుత్వం మీద, కూటమి మీద మరి విరుచుకుపడ్డటువంటి సందర్భాలు గతంలో చూసాం. ఒంగోలు కలెక్టరేట్ వద్ద కూడా మరి ఆయన గందరగోళ ర్యాలీలో పాల్గొన్నప్పుడు ఆయన అరెస్ట్ చేయాలని చూసినప్పుడు కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినప్పుడు కూడా ధీటుగా ఎదుర్కొన్న నేతగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. మరి అలాంటి మాస్ లీడర్కు ఇబ్బంది రావటం కూడా వైసీపీకి కోలుకోని దెబ్బని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కోర్టు నుంచి బెయిల్ మంజూరు కాకపోవటం అది ఒక కోలుకోలేని దెబ్బ అయితే, ఆస్తులు అటాచ్ చేస్తూ తీసుకున్న నిర్ణయం మరో కోలుకోని దెబ్బగా దారితీసిందని కూడా తెలియజేసుకోవచ్చు. ఏదేమైనా కూడా చంద్రగిరి నుంచి మరి ఒంగోలు వచ్చినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి రాబోయే రోజుల్లో కూడా అనేక ఇబ్బందులు పడుతూ మరి రాజకీయం చేస్తాడా లేదా అనేది కూడా, మరి ఆయనకు బెయిల్ మంజూరు అయ్యేది ఎప్పుడు, ఒంగోలులో మళ్ళీ మళ్ళీ రీబూట్ అయ్యేది ఎప్పుడు అనేది కూడా ఒంగోలులో ఉన్నటువంటి వైసీపీ నేతల ఆలోచనలో పడ్డారని కూడా చెప్పుకోవచ్చు.